మరి సిటీ సెంట్రల్ లైబ్రరీలో మరి బాలలత మేడంకు మద్దతుగా మాట్లాడుతున్నారు. smita sabharwal గారు ఖచ్చితంగా తమ వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈమె kcr గవర్నమెంట్లు ఉన్నప్పుడు kcr కు తొత్తుగా ఉన్నట్టు అనేక ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళ హస్బెండ్ కూడా అకున్ సబర్వాల్ అనుకుంటా అప్పట్లో మరి డ్రగ్స్ కేసులో బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ టైంలో కూడా సినిమా హీరోలను వాళ్ళను వీళ్ళను డైరెక్టర్లను నిర్మాతలను తీసుకొని వాళ్ళని ఎటువంటి అరెస్టులు లేకుండా క్లీన్ చీట్ ఇచ్చి పంపించారని ఆరోపణలు ఉన్నాయి. నిజంగా smita sabharwal గారికి నిజాయితీ ఉంటే కనుక అట్లాంటి విషయాల మీద ట్వీట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే డిజేబుల్ అనేది రెండు రకాలండి. అంటే నేను ఒక కామెంట్ చూసిన, ఫిజికల్, మెంటల్. ఇప్పుడు smita sabharwal మెంటల్ డిజేబుల్ అంటున్నారు. ఈమెను ఖచ్చితంగా ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఐఏఎస్లకైనా ఐపీఎస్లకైనా గవర్నమెంట్ ఉద్యోగులకు కావాల్సింది ఒక చేతి లేకపోయినా, ఒక కన్ను లేకపోయినా, ఒక కాలు లేకపోయినా, నడుము లేకపోయినా ఏం కాదు, కానీ నిజాయితీ లేకపోతే మాత్రం ఆ మేధాశక్తి ఉండాలి, అన్నిటికీ మించి నిజాయితీ ఉండాలి.
మేధాశక్తి ఉండాలి.
నిజాయితీ లేకుండా రాజకీయాల నాయకులకు కానీ అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిన తప్పుడు మాటలు కూడా లొంగిపోయి ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టేటోళ్ళు చాలా డేంజర్. అసలు రివల్యూషన్స్ రావాల్సింది, సంస్కరణలు రావాల్సింది ఈ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరన్నా కావచ్చు, కాలు చేతులు మంచిగున్నా ఇప్పుడు smita sabharwal అంటే వాళ్ళు కూడా వీళ్ళలో నిజాయితీ ఉండాలి. ఎక్కడ కూడా ఆ సమాచారాన్ని బయటకు లీక్ చేయకుండా, రాజకీయ నాయకులతో కుమ్మక్కు కాకుండా, అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా, అక్రమాలకు పోకుండా, లంచ గొండులు రాకుండా, ఇట్లా ఇట్లాంటి విషయాల మీద సంస్కరణలు రావాలి.
స్మిత smita sabharwal ఇలాంటిది మాట్లాడే ముందు వాళ్ళ హస్బెండ్ అకున్ సబర్వాల్ డ్రగ్స్ గురించి చార్మిని, పూరిని జగన్నాథ్, సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలా మందిని ఆ రోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
కానీ హస్బెండ్ అవును
దాని గురించి ఏమైందో వాటి గురించి చేయాలి.
హంగామా హంగామా చేసిర్రు.
హంగామా హంగా చేసిండ్రు. ఒక వన్ మంత్ టూ మంత్స్ దాని గురించి నడిచింది, చర్చలు నడిచింది.
అవును తెలియదు మరి అది
అది ఇప్పటికీ ఏమైందో కూడా ఎవరికి ఏం తెలియదు. అలాంటి వాటి కోసం చేయాలి కానీ ఈ వికలాంగుల కోసం చేస్తే ఏమొస్తుంది?
ఇదా ఇప్పుడు ఇంపార్టెంట్ ఏది?
ఇది ఇంపార్టెంట్ ఇది కాదు. ఇది మాట్లాడాల్సింది అదే ఇంపార్టెంట్.
ఇప్పుడు డ్రగ్స్ని అరికట్టడం ఇంపార్టెంట్.
దాని గురించి మాట్లాడకుండా ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడి ఆమె వాల్యూ తగ్గించుకుంటుంది.
అసలు ఉందా మీకు వాల్యూ?
ఉమ్.
అప్పుడు kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు kcr కి అనుకూలంగా ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఆ చేపలు దుంకే వీడియోలు, kcr కి అనుకూలమైన వీడియోలు ఇట్లనే పోస్టులు చేసేది.
ఉమ్.
ఒక ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీకి ఉందాగా ఉండాలి కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ నిజంగా smita sabharwal గారు మీ
ఉండాలి.
సమాజానికి ఏం
మీరు సమాజానికి ఏమి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు, ఏం ఉద్ధరిద్దాం అనుకుంటున్నారు? నిజంగా మీరు ఒక డ్రగ్స్ మీద, ఒక గంజాయి మీద అరికట్టడం మీద ఒక ట్వీట్ చేసి ఈ అరికట్టలేని అధికారులను తీసేయాలి, అరికట్టలేని అధికారులను జాబ్ల నుంచి తీసేయాలి అని అట్లాంటి చెప్పు. లేకపోతే ఈ సమాజం బాగుంటుంది.
అలాంటివి చెప్తే సమాజానికి ఏమైనా యూజ్ అవుతుంది.
లేదంటే ఏదైనా ముఖ్యమంత్రికో మంత్రులకో లొంగిపోయి మరి సైలెంట్గా ఉండడం, లేదంటే నేరస్తులకు సపోర్ట్ చేయడం, నేరస్తులను క్లీన్ చిట్ చేయడం, ఇట్లాంటివి చేసి అధికారులను ఈ జాబ్ నుంచి రిమూవల్ చేయాలి అని ఇట్లాంటివి చెప్పకుండా ఏది పడితే అది మాట్లాడుకుంటా smita sabharwal గారు ఇప్పుడు ఇలా బాలలత గారు గారు మీకు కౌంటర్ ఇస్తున్నారు. అందంగా ఉండి మేకప్ వేసుకుంటేనే కాదు, దమ్ముంటే నాతో రా పోటీ వాడు, రాజీనామా చేసిరా ఇద్దరం ఎగ్జామ్ రాద్దామని చెప్పేసి మేడం అంటుంది. మరి మీరు రెడీ ఉన్నారా మరి రిజైన్ చేసి? అసలు కా మనిషికి కావాల్సింది సంస్కారం, మానవత్వం. నీకు మానవత్వం లేదు, సంస్కారం లేదు అనేది పెద్ద మొత్తంలో మరి వార్తలు వస్తున్నాయి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని అంతా కూడా మీరు బయట పెట్టాలి. ఆ అవినీతి అధికారుల చిట్టా మీరు ఇవ్వాలి. అది ఇవ్వకుండా డిజేబుల్ అది ఇది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడాన్ని మేము కూడా పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి ఖండిస్తూ ఉన్నాం.
కేడ్కర్ కేడ్కర్
తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి ఖండిస్తున్నాం. ఫైనల్గా మీరు ఏమైనా చెప్తారా?
అంత కాకుంటే
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఇప్పుడు smita sabharwal మాట్లాడాలనుకుంటే ఒక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఐఏఎస్ అయింది ఆమె.
మాట్లాడు
పూజా కేడ్కర్ లాంటి వాళ్ళ గురించి మాట్లాడాలి
ఆమె గురించి పూజా కేట్కర్ గురించి మాట్లాడు.
మాట్లాడుకోండి.
నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే ఆమె గురించి చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఆమెకు చట్టపరంగా చర్యలు తీసుకొని ఆమె డ్యూటీ నుంచి ఎలిమినేషన్ చేయాలి, ఆ జాబ్ తీసేయాలని నువ్వు మాట్లాడు.
మాట్లాడాలనుకుంటే
మాట్లాడు
అంతేగాని ఒక వ్యక్తి గురించి నువ్వు తీసుకొని సమాజం మొత్తం గురించి నువ్వు మాట్లాడడం అనేది చాలా తప్పది.
అదే
నువ్వు మాట్లాడితే ఒక సామాజిక, నువ్వు ఐఏఎస్ కలెక్టర్గా ఆమె గురించి చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఇంకేమైనా నువ్వు ఇంకేమైనా తీసుకుంటే నువ్వు ఐడియాలజీ చెప్పు, ఎలా జరగకుండా ఉంటావు, సంస్కరణలు చెప్పు, యూపీఎస్సీలో సంస్కరణలు ఏమైనా విధంగా చేయాలని చెప్పు.
సమాజానికి ఏమైనా యూజ్ అయ్యేది మాట్లాడితే ఏమైనా లాభం ఉంటుంది.
ఒక వ్యక్తి గురించి మాట్లాడలేను తప్ప నువ్వు తీసుకొని ప్రపంచంలో ఉన్న సమాజం వికలాంగులను గురించి తీసుకొని వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వద్దు, వాళ్ళు హెలికాప్టర్లు నడపలేరు, లేకపోతే నువ్వు ఆపరేషన్ చేయలేరు, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే వాళ్ళు అసలే డిజబుల్ క్యాండిడేట్స్ కాబట్టి వాళ్ళు చాలా బాధ ఉంటుంది. వాళ్ళ కూడా సమసమాజ కోసం ఇతరులతో పోటీ పడాలని వాళ్ళు కూడా పైకి వస్తానికి వాళ్ళు మనకంటే ఇంకా వాళ్ళు ఇంకా పవర్ ఇంకా మైండ్ ఇంకా ఎక్కువ ఉంటుంది అన్న వాళ్ళకి. మనం చెప్పే మనం వినేదానికంటే సాధారణ పౌరుల కంటే వాళ్ళకి ఎక్కువ మేధాశక్తి అని ఇస్తాడు దేవుడు సృష్టిగా. సో నువ్వు అలాంటి వాళ్ళని పట్టుకొని నువ్వు ఆ విధంగా మాట్లాడేది అనేది చాలా తప్పు. దానిపై నువ్వు తక్షణమే స్పందించి క్షమాపణ చెప్పి దాని రిట్ ట్విట్ అనేది బ్యాక్ తీసుకోవాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి నాయకుడిగా కోరుతున్నాను.
Thank you. ఇదండి సమాజంలో డిజేబుల్ వల్ల లేదంటే దివ్యాంగుల వల్ల సమాజం నాశనం అయితే లేదు, అవినీతి లంచగొండి అధికారుల వల్ల ఈ సమాజం నాశనం అవుతుంది. కాబట్టి మీరేదన్నా మాట్లాడాల్సి వస్తే అవినీతి రాజకీయ నాయకుల గురించి, అవినీతి అధికారుల గురించి, అవినీతిని ఎట్లా అంతమొందించాలనే దాని మీద మాట్లాడాలి తప్ప దివ్యాంగుల మీద ఇంకొకళ్ళ మీద, ఒక దివ్యాంగురాలు తప్పు చేస్తే సమాజంలో ఉన్న దివ్యాంగులంతా తప్పు చేసినట్టు, ఒక మహిళ తప్పు చేస్తే మహిళలందరూ తప్పు చేసినట్టు, ఒక పురుషుడు తప్పు చేస్తే మిగతా పురుషులందరూ తప్పు చేసినట్టు. అసలు నువ్వు ఐఏఎస్ ఆఫీసర్లు, నువ్వు ఒక సామాజికవేత్త కాదు, లేదంటే ఒక మూమెంట్ లీడర్ కాదు, ఏమీ కాదు. చిన్న వయసులో జాబ్ వచ్చింది, ఓకే మంచిగా చెయ్యి. ఆ kcr భజన చేసిన రోజులు భజన చేసినావు, ఇప్పుడేంది మళ్ళీ కొత్తగా వాళ్ళు ఇంకా పెద్ద మొత్తంలో ఉద్యమం ఉధృతం చేయకన్నా ముందే మీరు క్షమాపణలు చెప్పి, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్లో ఏమైతే అవినీతి జరిగిందో అవినీతి మీద ట్విట్టర్లు, అక్రమాల మీద, భూ కబ్జాల మీద, ఆ కాళేశ్వరం మీద కానీ, మిషన్ భగీరథ మీద కానీ, ఇంకా భూ భూ భూమికి సంబంధించి కానీ, ఫార్మాలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ ఎక్కడెక్కడైతే ఈ అక్రమాలు జరిగినాయో వాటన్నిటిని పూసగుస్తూ point one, point two, point three అట్లా ఒక ఇరవై పాయింట్లు రాసిపెట్టు, తెలంగాణ సమాజం అంతా నీకు సెల్యూట్ చేస్తుంది. గీ అన్ని పెట్టుకుంటా తెలంగాణ సమాజం దివ్యాంగులందరినీ కూడా మీరు బాధ పెడుతున్నారు. సరే, మీ మెంటల్ కండిషన్, మీరు మెంటల్లీ మరి ప్రాబ్లం డిజేబుల్ అని మాకు అనిపిస్తుంది. అన్న మీరు ఏమన్నా మాట్లాడతారా smita sabharwal గురించి? ఇదండి ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్ ఉన్నా ఏం కాదు, కానీ మెంటల్గా ఈమె మానసిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. స్మితా సబర్వాల్ను వెంటనే ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయించి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వండి. మాజీ సీఎం kcr స్పందించాలి, ప్రస్తుత cm revanth రెడ్డి స్పందించాలి.
స్పందించాలి.
లేకపోతే ఈమె ఇట్లనే పెట్టరేగిపోయి మానవ హక్కుల కమిషన్కి వెళ్తారు, కేసులు అయితే ఇవాళ దివ్యాంగులను అన్నది రేపు ఇంకా మరి ఓల్డ్ ఏజ్ వాళ్ళని అంటారు కావచ్చు, రేపు ఇంకో రేపు ముస్లింలను అనొచ్చు, క్రిస్టియన్లను అనొచ్చు, ఎస్సీలను అనొచ్చు, ఎస్టీలను అనొచ్చు, ఆదివాసీలు అనొచ్చు, చెంచులు అనొచ్చు.
మానవ హక్కుల కమిషనర్ అందరినీ సమాజానికి ప్రమాదం ఎలాంటి
రేపు అంటారు చెంచులు, గోండులు, ఆదివాసులు వాళ్ళు అడవులలో ఉంటారు, వాళ్ళకేం అవసరం అని కూడా ఈమె కామెంట్ చేయొచ్చు. ఇవాళ దివ్యాంగులను అన్నది రేపు వాళ్ళని అంటది. అసలు నీకేం పని అమ్మా ఇవన్నీ విషయాల మీద? మే పరిపాలన మీద దృష్టి పెట్టు.
పరిపాలన మీద దృష్టి పెట్టు.
పార్టీ ఫిరాయింపులు చేస్తారు ఒక్కొక్కడు, ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి పోతారు, ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి పోతారు. ఆ లఫుట్గాళ్ళ కోసం మాట్లాడకుండా ఈ దివ్యాంగుల కోసం మాట్లాడితే ఏమొస్తుంది? వాడు వేల కోట్ల అవినీతి చేసి బట్టలు మార్చినంత సింపుల్గా పార్టీ మారిస్తే వాటి మీద స్పందించరు, వాటి మీద స్పందించరు.
కాళేశ్వరం కాళేశ్వరం ఎందుకు గురిందని చెప్పు.
కాళేశ్వరం ఎందుకు కూలిందో చెప్పవు, మేడిగడ్డ లోపాలు చెప్పవు, అన్నారం బ్యారేజ్ సమస్య చెప్పవు, అసలు ఏం జరిగింది ఇవన్నీ చెప్పకుండా
నీటి ఇంజనీర్ ప్రత్యేక నీటిపారుదల
అప్పుడుండే kcr kcr
smita sabharwal చెప్పడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తెలంగాణ సమాజంలో కానీ తెలుగు ప్రజలందరూ కూడా smita sabharwal వ్యాఖ్యలను ఖండించవలసిందిగా cm revanth రెడ్డి గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
ప్రత్యేక
కేటీఆర్ ప్రతిదానికి ట్వీట్ చేస్తాడు కదా, ఈ smita sabharwal మీద ట్వీట్ చేయాలని కేటీఆర్ను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే ఈ కేటీఆర్ లాంటి వాళ్ళు మరి సపోర్ట్ చేసినట్టే ఫీల్ అవుతారు. హరీష్ రావు కూడా అన్నిటికీ ఆరడుగుల బుల్లెట్ షూట్ చేస్తుంది కదా, మరి ఈమె మీద ఆమెకు సపోర్ట్ చేస్తావా వ్యతిరేకిస్తావా? ఒకవేళ సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేస్తున్నాను పెట్టు, వ్యతిరేకిస్తే వ్యతిరేకిస్తున్నాను పెట్టు, కానీ గమ్మున సైలెంట్గా ఉంటే మాత్రం నువ్వు ఆమెకే సపోర్ట్ చేసినట్టు ఫీల్ అవుతారు. రేవంత్ రెడ్డి గారు కూడా మీరు స్పందించాలి, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా స్పందించాలి. ఆమె మానసిక పరిస్థితి బాగాలేదా, వాంటెడ్గా మరి ఉన్మాదంతో ఇట్లా చేస్తుందా అనేది చెకప్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని మా పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సిటీ సెంట్రల్ లైబ్రరీలో కూడా దాదాపు నిరుద్యోగులు కూడా ఫైర్ మీద ఉన్నారు ఆమె మీద. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ దివ్యాంగులందరికీ కూడా మేము అంటే నిరుద్యోగులుగా మీ అందరికీ సిటీ సెంట్రల్ లైబ్రరీ నిరుద్యోగులు కానీ తెలంగాణ నిరుద్యోగులు కానీ అందరు కూడా మీకు పూర్తి మద్దతుగా ఉంటాం. మీరు ఎటువంటి అంటే మరి మరి అంటే అసంతృప్తి కానీ అధైర్యం కానీ ఉండకూడదు, ధైర్యంగా ఉండండి. మేమందరం ఉన్నాం. smita sabharwal మాటలకు మీరు కుంగిపోవద్దు. ఆమె మీద మనం చట్టపరమైన చర్యలకు పోరాటం చేద్దాం. మీరు అందరు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ Bala Latha madam చేసే ఉద్యమానికి కూడా మేము పూర్తి మద్దతు ప్రకటిస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.